మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Pawan ని తొక్కేసిన నందులు. రాష్ట్రాల విభజనతో కొన్నాళ్ళు వాయిదా పడ్డ నందులు ఎట్టకేలకు ప్రకటించబడ్డాయి. అయితే ఈసారి మాత్రం చాలా వరకు అవార్డుల జ్యూరీ పారదర్శకతపై ప్రశ్నార్థకాన్ని వేలాడదీశాయనిపిస్తోంది. ముఖ్యంగా రెండు వేల పదమూడుకి ఉత్తమ నటుడిగా ప్రభాస్ని ఎంపిక చేయడం టాలీవుడ్లోనే పెద్ద డిస్కషన్ పాయింట్ అయింది. రెండు వేల పదమూడుకి గాను ప్రభాస్, మహేష్ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, పవన్ కళ్యాణ్ అత్తారింటికి దారేది ఫ్రంట్ రన్నర్స్ అని తెలియగానే చాలా మంది నొసలు ముడేశారు. మిర్చిలో మరీ నంది అవార్డు వచ్చేంత విషయం ఏముందో ఎవరికీ అర్థం కాలేదు. జనరల్గా కమర్షియల్ చిత్రాలకు అవార్డు ఇవ్వడం తక్కువ. క్రిటిక్స్ మెప్పొందిన చిత్రాలు అవార్డులకు ఎక్కువగా ఎంపికవుతుంటాయి. ఈ ఫార్ములాను తీసుకుంటే మిర్చి పక్క కమర్షియల్ ఫార్ములా సినిమా. గొప్ప కథేం కాదు. ఊరి కోసం హీరో నిలబడడం, హీరోయిజం ఎలివేట్ చేసి బిల్డప్లు, విలన్ని బకరా చేసి ఆ ఇంట్లోకి వెళ్లడం, అక్కడ మనుషుల్ని మార్చేయడం, ఇదంతా పరమ రొటీన్ వ్యవహారం. స్వయంగా దర్శకుడు కొరటాల శివ ఈ విషయాన్ని అంగీకరించాడు. మిర్చి కొత్త కథ కాదు, తెలిసిన కథనే కొంచెం డిఫరెంట్ గా చూపించాను అని ఓపెన్ గానే ఒప్పుకున్నాడు. అయితే ప్రభాస్ తరపున లాబింగ్ గట్టిగా జరిగిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. బాహుబలి టూ రిలీజ్ కి ముందు ఇది కూడా ఒక విధంగా పబ్లిసిటీకి పనికొస్తుందని బాహుబలి బృందం కూడా తలా ఒక మాటేశారట. ఇక పవన్ కళ్యాణ్ అయితే ఈ లాబింగ్ లాంటి వాటికి చాలా దూరం. ఎప్పుడు అవార్డుల కోసం లాబింగ్ ఎరగని పవన్ కోసం అత్తారింటికి దారేది బృందం ఎవరు అవార్డు ఇవ్వాలంటూ రిక్వెస్ట్ పెట్టుకోలేదు. అత్తారింటికి దారేదిలో పవన్ కళ్యాణ్ ఎంత గొప్పగా నటించేస్తాడన్నది కాదు, కానీ మిర్చితో పోల్చుకుంటే అత్తారింటికి దారేది హీరోకే అన్ని పార్శ్వాలుంటాయి. అలాంటి మిర్చికి ఇప్పుడు ఉత్తమ చిత్రం కేటగిరీలో అవార్డు రావడం గమనార్హమే. అదే ఏడాది వచ్చిన నా బంగారు తల్లి సినిమా గురించి చెప్పుకుందాం. దేశ విదేశాల్లో ప్రశంసలు అందుకుంది cinema. Best feature film Telugu కేటగిరీలో నేషనల్ అవార్డు అందుకుంది. Asian Pacific Screen Award, Indian Film Fest, Kolkata International ఇలా చాలా చోట్ల ఈ సినిమాకి అవార్డులు, రివార్డులు దక్కాయి. అయితే ఇంతటి విశేషం ఉన్న ఈ సినిమాకి మాత్రం ఉత్తమ రెండో చిత్రంతో సరిపెట్టేశారు నంది కమిటీ సభ్యులు. కమర్షియల్ చిత్రాలు అవార్డులు ఇవ్వకూడదనే నిబంధన ఏమీ లేదు. అయితే మిర్చి లాంటి రొటీన్ సినిమాని ఎంపిక చేయడం చర్చకు తావిచ్చింది. ఆ విషయానికి వస్తే అదే ఏడాది పవన్ కళ్యాణ్ త్రివిక్రమ్ కలయికలో వచ్చిన అత్తారింటికి దారేదిలో మిర్చి కంటే ఒరిజినల్ కంటెంట్ ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మిర్చికి మించి ఫ్యామిలీ ఆడియన్స్ ను ఆకట్టుకుంది అత్తారింటికి దారేది. మిర్చితో పోలిస్తే హింస కూడా తక్కువే. అయితే ఈ చిత్రాన్ని మాత్రం ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం పేరుతో సరిపెట్టేశారు. సో ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ కు జరిగిన ఈ అన్యాయాన్ని తన ఫ్యాన్స్ ఎలా ఎదుర్కొంటారో వేచి చూద్దాం. Thanks for you watching Bharath Live.